సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. ఇక్కడ సిద్ధి అని ఒక మాట ఉన్నది. సిద్ధి అంటే ప్రతివాడు కూడాను తాను చేసిన దానికి ఏది ఫలమో అది సిద్ధి అనుకుంటాడు. అదేవిధంగా సిద్ధి అంటే పొందినది, సిద్ధుడు అంటే పొందినవాడు. సిద్ధ అర్థ, అర్థం అంటే అర్థం ఏమిటి? అర్థం ఏమిటి అన్నాను కదా. అర్థము అంటే ప్రయోజనము, అర్థం అనగా ప్రయోజనం అని అర్థం, తెలిసింది కదా. సిద్ధ అర్థ అంటే అన్ని ప్రయోజనాలు పొందినవాడు. అంతేగాని ఆయన ఏదో ఇంకా పొందాలని లేదు, నా టార్గెట్ ఏమిటంటే అనేది భగవంతుడికి లేదు. ఆయనకి లక్ష్యాల్లో ఆయన కొత్తగా పొందవలసింది లేదు. మనం పొందాల్సినవి చాలా ఉన్నాయి. ముందు చిత్తశుద్ధి పొందాలి, తర్వాత మనకు అనుకున్నవన్నీ పొందాలి, తర్వాత మోక్షం పొందాలి. ఎన్నో పొందాల్సిన ఉన్నా కానీ మనం ఏదో పాడాలి, తాపత్రయాలు. ఆయనకి పొందాల్సిందేమీ లేదు, అన్ని ప్రయోజనాలు పొందినవాడేనా. కానీ పొందినవాడే కానీ పొందవలసిన వాడు కాదు. అందుకే సిద్ధ అర్థ అంటే సర్వ ప్రయోజనములు సిద్ధించినవాడు. గీతలో తానే చెప్పాడు, నానవాప్తమవాప్తవ్యం, నేను పొందలేనిది లేదు, పొందాల్సింది లేదు అన్నాడు ఇక్కడ. ఆ చెప్పడంలో అర్థం ఏంటి? పరిపూర్ణుడు. ఇది గొప్ప విషయం అండి. సూర్యుడికి వెలుగు కావాలా? సముద్రానికి నీరు కావాలా? ఎందుకంటే అదే నీరైనప్పుడు దాని నీరెందుకు? అన్ని సిద్ధులు ఆయన, ఆయనకు పొందవలసిందేమీ లేదు. అది సిద్ధార్థ. సిద్ధార్థుడు మాత్రమే కాదు, సిద్ధ సంకల్ప, సర్వసంకల్పంలో సిద్ధించినవాడు. సంకల్ప సిద్ధులు కొందరు, సిద్ధ సంకల్పాలు కొందరు. సంకల్ప సిద్ధులు అంటే బోల్డు సంకల్పాలు ఉంటాయి, దాన్ని సాధనతో సిద్ధింపజేసుకున్న వారు సంకల్ప సిద్ధులు. అసలు ఆయనకి సంకల్పములు లేవు, ఒకవేళ సంకల్పం కలిగింటే సిద్ధించుతుంది దానికి, సిద్ధించిన సంకల్పములు కలిగిన వాడు. అందుకే సత్యకామ సత్య సంకల్ప అని ఉపనిషత్ వచనం. సృష్టి చేయాలనుకున్నాడు, అయిపోయింది అంతే. కనుక ఆయన సంకల్పానికి సిద్ధి ఉండి తీరుతుంది. సర్వసంకల్పములు సిద్ధించినవాడు. నిజానికి బ్రహ్మజ్ఞాన లక్షణాలు కూడా ఇలాగ ఉంటాయండి. ఎందుకంటే ఆయనకి ఏం ప్రయోజనం ఉంది ఉండదు. బ్రహ్మజ్ఞానం పొందాల్సిందేముంది? శుకయోగీంద్రుడు ఏది పొందాలని జీవిస్తున్నాడు? శుకయోగీంద్రుడు పొందవలసిందేంటి? రమణులు పొందవలసిందేంటి? సిద్ధపురుషులకి ఏం కావాలి? వాళ్ళకి ఏం అక్కర్లేదు, అన్నీ పొందిన వాళ్ళే వాళ్ళు. ఏది పొందాలో అదే పొందారు. ఇందాక చెప్పినట్టు సముద్రంలో నీరు పోయక్కర్లే, అదే నీరు. వాళ్ళు పరిపూర్ణులు. పరిపూర్ణత యొక్క స్థితి ఈ నామాల్లో చెప్పారు. అందుకే ఆయన సిద్ధార్థుడు, సిద్ధ సంకల్పుడు. నువ్వు కూడా అవు సిద్ధ సంకల్ప, సర్వసంకల్పములు సిద్ధించినటువంటి వాడు. అయితే ఆయనకన్నీ సిద్ధించేయండి, మనగతేమిటి? నీకు సిద్ధినిస్తాడు. అదే ఆయనకున్న గొప్పతనం. ఎందుకంటే బాగా ప్రవహించే నీరున్న నదే నీ దాహం తీర్చగలదు. అన్ని సిద్ధులు తానైన భగవానుడే మనకు సిద్ధినివ్వగలడు గనక సిద్ధిదహ తర్వాత నామం. సిద్ధిని ఇచ్చువాడు, మన ప్రయోజనాలన్నీ సిద్ధింపజేస్తాడు. ఆయనకేం ప్రయోజనం లేదు. అంటే నిన్ను నీకు ప్రయోజనం సిద్ధింపజేయడం వల్ల ఆయనకి ఏదో ప్రయోజనం అనుకోవద్దు. ఒక ఆయన చేతిలో ఉన్నదంతా దానం చేసేసట. ఏమిటండి వాడికి కూడా డబ్బిచ్చారు అన్నాడు, ఎప్పటికైనా పనికొస్తాడులే అన్నట్టు. అది వాడే లక్ష్యం. చూడండి, మనం ఏది చేసినా ఏదో ఒక ప్రయోజనం.
అవునా లేదా? నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి వస్తుందండి అని ఒకడు, అందుకే చేస్తున్నాను అన్నాడు. అంటే నిష్కామంగా చేశాడా? నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధి వస్తుందని చేశాడు. అంటే వాడికో సిద్ధి కావాలి. చూశారు ఇక్కడ సిద్ధి లేనిది ఎవరికండి? నాకు పొగడ్తలంటే గిట్టవన్నాడు, పొగడ్తలంటే గిట్టని వాడా అని పొగిడేటప్పుడు అప్పుడు సంతోషించాడు. ఇలా ఉంటే రకరకాలు. కనుక ఎవడికి సిద్ధి అక్కర్లేదు, ఆయన ఒక్కడికే లేదు. బ్రహ్మవేత్తకుండదు, బ్రహ్మమునకుండదు పొందవలసిన ప్రయోజనాలు. కనుక సిద్ధార్థ సిద్ధ సంకల్ప. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? ఆశ్రయించిన వారికి సిద్ధులు ఇస్తున్నాడు, అన్ని సిద్ధులు. సిద్ధిదహ.